హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే క్షీరాబ్ది దీపం వెలిగించుకున్నానండి. హోలీ పౌర్ణమి రోజు క్షీరాబ్ది దీపం వెలిగించుకుంటే చాలా మంచిది. అమ్మవారు ఆ రోజే జన్మించారట క్షీర సముద్రంలో. అందుకనేసి అమ్మవారు పుట్టినరోజు కనుక ఆ రోజు క్షీరాబ్ది దీపం వెలిగించుకున్నాను. సో చిన్న బౌల్ అయితే పెట్టుకున్నానండి. నా దగ్గర అయితే గాజు ఉంది, ఏ బౌల్ అయినా పర్వాలేదు. దానిలో ఆవు పాలు పచ్చి వేసుకొని నెయ్యి అయినా నువ్వుల నూనె అయినా వేసుకోవాలండి. నేనైతే నెయ్యి వేసుకున్నాను. అమ్మవారికి నెయ్యి దీపం చాలా మంచిది కదా, అందుకనేసి నెయ్యి వేసుకున్నాను. నెయ్యి లేకపోతే నువ్వుల నూనె వేసి ఉండేదాన్ని. ప్రసాదం అయితే చేసుకున్నానండి, పరమాన్నం చేసుకున్నాను. ధూపం మెయిన్ అండి అమ్మవారికి. ఆ రోజు ఇల్లంతా ధూపం వేసి అమ్మవారి ముందు కూడా ధూపం వేసుకొని ఇలా పూజ చేసుకోవాలి. మన ఆర్థికలు ఏ ఇబ్బందులు ఉన్నాయి అమ్మవారు చెప్పుకొని నమస్కరించుకుంటే ఆ రోజు చాలా మంచిదండి. హోలీ పౌర్ణమి రోజు అమ్మవారు పుట్టారు కదా, ఆ రోజు ఆ రోజు పాల సముద్రంలో అమ్మవారు జన్మించారు కదా, సో అలాగైతే చేసుకున్నానండి. చిత్రపటానికేమో పసుపు పసుపు కొమ్మల దండ వేసుకున్నాను. అమ్మవారికి ఇలాగ రెడ్డ పూలతో పూజ అయితే చేసుకున్నానండి. మనం ఈశాన్యం అలా పీట అయినా పెట్టుకొని ఇలా పూజ చేసుకోవచ్చు, లేదంటే ఈ పూజ రూమ్లోనే ఇలాగ ఏర్పాటు చేసుకోవచ్చు. నేనైతే పూజా రూమ్లోనే చేసుకున్నానండి. ఇక్కడ లక్ష్మీ అమ్మవారును విష్ణుమూర్తి స్వామిని పెట్టాను. ఇక్కడైతే అమ్మవారి ముందు నేను దీపం అయితే వెలిగించుకున్నానండి. అలాగే కామాక్షి దీపం ఉంటే కంపల్సరీ వెలిగించుకోండి పౌర్ణమి రోజు, చాలా మంచిది. నేనైతే కామాక్షి దీపం కూడా వెలిగించుకొని బొట్లు పెట్టి పువ్వులు అయితే అలంకరణ చేసుకున్నానండి అమ్మవారిని. హోలీ పండుగ రోజు ఆదివారం కదండి హోలీ పండుగ. సో ఆదివారం అయినా పెట్టుకోవచ్చు, ఇంకా సోమవారం కూడా ఉంటుందండి. సోమవారం పదకొండు గంటల వరకు ఉంటుంది. సోమవారం అయినా పూజ చేసుకోవచ్చండి, అలాగైనా చేసుకోవచ్చు. నేనైతే ఇలా పూజ చేసుకున్నానండి. అమ్మవారికి ఫుల్గా పువ్వులతో పూజ చేసుకున్నాను. సోమవారం ఉదయం వరకు ఉంటుంది అండి పదకొండు గంటలకి. ఆదివారం చేయాలనుకుంటే సాయంత్రం చేసుకోండి పర్వదినాల్లో, అంటే సాయంత్రం ఆరు గంటలకి అలా చేసుకుంటే చాలా మంచిదండి. ఇదండి నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. ధూపాన్ని అయితే ఇలా వేసుకున్నానండి. తమలపాకైనా పర్వాలేదు, సో చిన్న పేపర్ ముక్క అయినా పర్లేదు. మధ్యలో ఓలు పెట్టి ఒత్తు నెయ్యిలో ముంచేసి మధ్యలో తీసి ఇలా దీపం పెట్టుకోండి. పాలలో నెయ్యి వేసాను, అందుకే అలా కనిపిస్తుందండి.
నేనైతే ఇలా పూజ చేసుకున్నాను. ఇంకా శుక్రవారం కావాలన్నా ఇలా దీపం వెలిగించుకోవచ్చండి పాల్లోన, చాలా మంచిది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో నా పూజ ఎలాగుందో తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం మరొక వీడియోతో. పౌర్ణమి రోజు కంపల్సరీ చేసి చూడండి.